అందరికీ నమస్కారం. NRLM నుంచి 10 lakhs వచ్చాయి కదా, వాటికి సంబంధించి యూనిట్ గుర్తించడానికి సెర్ప్ లైవ్లీహుడ్స్ యాప్లో ఒకసారి చూద్దాము. ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి, ఫైనాన్షియల్ టైఅప్ చేయాలి, గ్రౌండింగ్ చేయాలి. యాప్ ఓపెన్ చేయగానే ఒక్కోసారి ఇలా అప్డేట్ అడుగుతుంది. అప్డేట్ అయిన తర్వాత ఇది లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఇదివరకు కొన్నే మనకి ఐడెంటిఫికేషన్కి వచ్చాయి, మదర్ యూనిట్, మీ సేవ, క్యాంటీను ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం యాడ్ చేశారు. ఏమంటే అంటే గొర్రె పిల్లలు, ఇంకా క్యూఎల్ బర్డ్స్, ఈ బైక్స్, గేదెలు, ఇవన్నీ. ఇలా ఐడెంటిఫికేషన్ ఫైనాన్షియల్ ఇయర్ టైప్ చేసుకొని ఇగో ఇక్కడ చూపించిన విధంగా ఇంకా కొన్ని యాడ్ చేయటం జరిగింది కొత్తగా. మొన్న మనకి మీటింగ్లో చెప్పినట్టుగా ఈ బైక్స్ ఇవన్నీ అవి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఐడెంటిఫికేషన్ చేస్తేనే మనకి రిపోర్ట్ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఫిజికల్గా చేసుకొని ఆన్లైన్లో చేయకపోతే మనకి అవ్వదు కదా, ఒక నిమిషంలో అయిపోతుంది ఇది. సీసీ లాగిన్లో వివో సెలెక్ట్ చేసుకొని మెంబర్ అని మనం మెంబర్కే ఇస్తున్నాం కాబట్టి ఇది ఎస్హెచ్జి యూనిట్ కాదు కదా. మెంబర్ని సంఘాన్ని సెలెక్ట్ చేసుకొని ముందు సంఘాన్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత వివోని ఎస్హెచ్జిని మెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. మా దగ్గర గొర్రెలు వచ్చాయన్నమాట. అవి ఐడెంటిఫికేషన్ చేస్తూ మీకు చూపించాలని చిన్న వీడియో చేశాను. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ ఇస్తాం కదా, CIF ద్వారా NRLM fund ఇస్తున్నాం కాబట్టి వివో రిజల్యూషన్, ఎంఎంఎస్ రిజల్యూషన్ ఉందా, ఈ గొర్రెలకి షెడ్ ఉందా లేదా అని అడుగుతుంది. అవన్నీ ఇచ్చేసి ఎప్పుడు ఇస్తారు అంటుంది. మేము ఇంకా ఇవ్వలేదు, రేపు ఎల్లుండి ఇస్తాం కాబట్టి అక్కడ సబ్మిట్ అంటున్నాం అనమాట. ఇలా ఎన్ని ఉంటే అన్ని, ఏదైతే ఈ బైక్స్ అయితే, క్యూఎల్ బర్డ్స్ అయితే, ఇంకా గేదెలు కూడా శ్రీనిధి ద్వారా కానీ బ్యాంక్ లింకేజీ ద్వారా కానీ ఇచ్చినా కూడా మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ చాలా చేసాం కానీ మనం గ్రౌండింగ్ చేయటంలో లాస్ అయిపోయాము. ఇంకొక అమ్మాయిది సెలెక్ట్ చేస్తున్నాను. చాలా ఈజీ ఉంటుంది, 1 మినిట్లో అయిపోతుంది. ఇలా చేసేసుకొని సబ్మిట్ చేసేయచ్చు. డేట్ ఒక 1 వీక్ బ్యాక్ ఫ్రంట్ ఇచ్చాను అనమాట ముందుగా. ఇచ్చిన తర్వాత సబ్మిట్ అన్న తర్వాత మనకి ఏపీఎం లాగిన్లో రిపోర్ట్ కనిపిస్తుంది అనమాట. ఇచ్చేసిన తర్వాత ఫైనాన్షియల్ టైఅప్ కూడా చేయాల్సి ఉంటుంది. ఫైనాన్షియల్ టైఅప్ వచ్చేసి లైన్ డిపార్ట్మెంట్లో మన అందరం ట్రైనింగ్స్ ఇచ్చాం కదా, ఆ ట్రైనింగ్ ఏ రోజు ఇచ్చాము అని మెంబర్ మెంబర్ వైజ్ చేయాల్సి ఉంటుంది. Identification, financial tie up, grounding. ఇంకా I think report reflect అవ్వనట్టుగా ఉంది. అవును, ఇంకా రిపోర్ట్ రాలేదు. ఈ యాప్ కూడా నిన్నే ఇచ్చారు. Thank you so much.